ఇప్పుడు నేను కుక్కర్ పాత్రలోకి ఒక పావు కేజీ కందిపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఇప్పుడు నేను కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనము సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ని యాడ్ చేసుకోవాలి. కందిపప్పు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో క్యాబేజ్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలండి. నేను పావు కేజీ కందిపప్పుని తీసుకున్నాను. అలాగే పావు కేజీని క్యాబేజీని కూడా సన్నగా ముక్కలుగా తరిగి శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నానండి. క్యాబేజ్ పప్పు మనం ప్రిపేర్ చేసుకోవాలంటే కందిపప్పు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో క్యాబేజ్ కూడా అంత క్వాంటిటీయే తీసుకోవాలండి. ఇప్పుడు మనం శుభ్రంగా వాటర్ పోసుకొని మనం 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకుందామండి. ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు బాగా కుక్ అయిపోయిందండి. పప్పు క్యాబేజీ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనము ఒక 4 కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేశానండి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తగినన్ని వాటర్ పోసుకొని తర్వాత మనము కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలండి. కుక్కర్ మీద మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. బాగా కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. 3 విజిల్స్ వచ్చాయండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం మెత్తగా క్రష్ చేసుకొని తాలింపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. తగినంత నూనె పోసుకోవాలి.
ఇప్పుడు తాలింపుకి ఒక గిన్నె పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పోపు దినుసులన్నీ వేసేసుకుందామండి. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఇప్పుడు పోపు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనము పప్పుని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఎంతో రుచికరమైన క్యాబేజ్ పప్పు రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన టొమాటో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టొమాటో పచ్చడి ఆల్ టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కారం లేకుండా టొమాటో పచ్చడిని చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చపాతీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ టొమాటో పచ్చడి. కాస్త నెయ్యి వేసుకుని తింటే రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. తగినంత నూనె పోసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నానండి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే టమాటో ముక్కల్ని వేసుకోవాలండి. నేను ఒక పెద్ద 2 టమాటోని కట్ చేసి ముక్కలు చేసుకున్నానండి. ఆ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ టమాటో ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి. ఈ టొమాటో పచ్చడి టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం టమాటో పచ్చడి చేసుకుంటే ఆల్ టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి.
పప్పులో కానీ సాంబార్లో కానీ ఈ టమాటో పచ్చడి నంచుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. టమాటాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నామండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకున్నానండి. కట్ చేసుకొని టమాటో ముక్కల్లో వేసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అవి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గనిద్దామండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. టమాటాలు బాగా మగ్గిపోతున్నాయండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా మగ్గిపోతున్నాయి. ఇప్పుడు మనం తగినంత చింతపండును యాడ్ చేసుకోవాలండి. చింతపండును యాడ్ చేసుకొని ఇవి బాగా మిక్స్ చేసి ఇంకా 2 నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, పుదీనాని, కరివేపాకుని యాడ్ చేస్తున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని కొత్తిమీరని, కరివేపాకుని, పుదీనాని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 1 మినిట్ అలా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం ఇంగువని యాడ్ చేస్తానండి, పొడి ఇంగువని. మీ దగ్గర ముద్దింగు ఉన్నా కూడా పొంగించుకోవచ్చండి. నేను పొడి ఇంగువని యాడ్ చేస్తాను. 1 టేబుల్ స్పూన్ పొడి ఇంగువని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి.
ఇలా ఇంగు వేసి చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి, ఏ పచ్చళ్ళు అయినా సరే. ఇప్పుడు 1 మినిట్ అలా మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమాటో ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని అన్నీ కూడా మిక్సీలోకి వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చడిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందాక మనం టమాటో ముక్కల్ని వేయించుకున్నాం కదండి, ఆ ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా వేగనిద్దాము. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేస్తున్నానండి. ఈ పోపునంతా కూడా బాగా వేయించేసుకుందాము. ఇలా బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఈ పోపులోకి వేసేసుకుందామండి. ఇప్పుడు పోపు గింజలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని పోపులోకి వేసేసుకుందామండి. ఇలా పచ్చడిని అంతా తీసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చడిని తీసేసి పోపులో వేసేసుకుందామండి. ఇలా వేసుకోవాలి. ఇలా టమాటో పచ్చడి పోపు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పచ్చడిని అంతా కూడా ఈ పోపులోకి వేసుకుందాము. ఇప్పుడు టమాటో పచ్చడిని అంతా కూడా పోపులోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం టమాటో పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ టమాటో పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు పచ్చడిని అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన టమాటో పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి.
ఈ టొమాటో పచ్చడి ఆల్ టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగానే టమాటో పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను దొండకాయ వేపుడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ దొండకాయ వేపుడు చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలైనా సరే ఈ దొండకాయ వేపుడిని చక్కగా తినేయచ్చండి. ఎంత అన్నమైనా తినేయచ్చు ఈ దొండకాయ వేపుడుతోనే. పప్పులో కానీ రసంలో కానీ నంచుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ రుచికరమైన దొండకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు తగినంత తాలింపుకు తగినంత నూనె పోసుకోవాలండి. నూనె కాగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు కూడా ఇందులోనే వేసి ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలండి. పల్లీలు ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి తాలింపులు, లేదంటే స్కిప్ చేసుకోండి. పల్లీలు వేసుకుంటే దొండకాయ తాలింపు టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక 2 మినిట్స్ అలా వేయించేసుకున్నామండి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేస్తున్నానండి. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేస్తున్నానండి. ఒక 2 పచ్చిమిరపకాయలు తరుక్కొని వేసుకోవాలండి. ఇవన్నీ కూడా నాకు బాగా మిక్స్ చేసేసి ఇలా అన్నీ కూడా వేయించేసుకోవాలండి. ఇలా ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఇవంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నేను ఒక పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని ఈ పోపులోకి వేసేసుకోవాలండి.
ఈ పోపులోకి వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేడి చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు దొండకాయ ముక్కల్ని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. దొండకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇందులోనే తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే half table spoon curry masala add చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. దొండకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పొడి యాడ్ చేస్తే వేపుళ్ళల్లో ఏ వేపుడైనా కూడా బాగా టేస్టీగా ఉంటుందండి, ఎంతో రుచికరంగా ఉంటుంది. కొబ్బరి పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేశానండి. ఇప్పుడు ఇదంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ చేసుకొని 1 మినిట్ అలా మూత పెట్టి మగ్గనిద్దామండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. దొండకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన దొండకాయ వేపుడు రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.